ధనుర్రాశి ఫలితాలు. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం వారు ఈ రాశికి చెందుతారు. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. గురువు మే పదిహేను వరకు మే పదిహేను నుండి సప్తమ స్థానంలో సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో వివాహ ప్రయత్నాలు పరిపూర్ణంగా ఫలించే అవకాశం ఉంది. సంవత్సరం అంతా అర్ధాష్టమ శని వల్ల, శని లోహమూర్తి కావడం వలన కాస్త ధన నష్టం జరుగుతుంది. ప్రయాణాల్లో అసౌకర్యం ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. రాహుకేతువులు మే పద్దెనిమిది తర్వాత తృతీయ భాగ్యస్థానాల్లో ఉండడం వలన, రజతమూర్తులుగా ఉండడం వలన ధైర్యంతో ప్రణాళికలను రూప రూపకల్పన చేయగలరు, సాధించగలరు. వీరికి పరిశోధన రంగంలో ఉండే వ్యక్తులకి నూతన విషయాల్లో ప్రవేశం కలుగుతుంది. కళత్ర స్థానంలో ఉండే గురువు వల్ల కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. భార్యతో సత్సంబంధాలు ఉంటాయి. భాగస్వాముల వల్ల ప్రయోజనం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. కానీ అగ్రిమెంట్లు చేసుకునేటప్పుడు కానీ, స్థలాలు కొనేటప్పుడు కానీ చట్టపరమైన విషయాల్ని జాగ్రత్తగా పరి పరిశీలించాలి. వృత్తి ఉద్యోగాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్లు వచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్ కూడా శ్రమను కలిగిస్తుంది. జీతం పెరుగుదల ఉంటుంది. డిసెంబర్లో వై వైవాహిక సంబంధాల పరస్పర అవగాహన అవసరం. అక్టోబర్ నవంబర్ మాసాల్లో జీర్ణకోశానికి సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. అర్ధాష్టమ శని దోషాన్ని అధిగమించాలంటే క్రమశిక్షణతో కూడినటువంటి జీవన విధానం అవసరం. రక్తపోటు ఉండేవాళ్ళు జాగ్రత్త వహించండి. సొంత గృహం కోసం మీరు చేసుకునే ఏర్పాట్లు నవంబర్ మాసం నుంచి ఫలిస్తాయి. తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. తండ్రి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించండి. గృహ సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులు కొనేటప్పుడు, గృహ నిర్మాణం చేసేటప్పుడు చట్టపరమైన అంశాలను కానీ ప్రకృతి విషయాలను కానీ దృష్టిలో ఉంచుకోనండి. ప్రకృతి వైపరీత్యాల వల్ల గృహ నిర్మాణం చేసేటప్పుడు కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో స్థల కొనుగోలులో వాస్తు విషయాన్ని చక్కగా పాటించండి. దానిలో స్థలం కొనిగేటప్పుడు ఖచ్చితంగా చట్టపరమైన అంశాలని పరిశీలించండి. మీరు వ్యక్తిగత సంబంధాలు, స్నేహితుల వల్ల కాలాన్ని వ్యర్థం చేయవద్దు. డబ్బును కూడా అనవసరంగా ఖర్చు చేస్తారు. ఎవరికి హామీలు ఇవ్వద్దు. చెక్కుల మీద సంతకాలు పెట్టి ఇవ్వద్దు. ఇలా ఎవరికైనా ఆర్థికపరమైన లావాదేవీల్లో సంతకాలు పెట్టేటప్పుడు చట్టపరమైన అంశాలని జాగ్రత్తగా పరిశీలించండి. మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేయించుకోవలను. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణ, సుందరకాండ పారాయణ నియమనిష్టలతో చేసుకుంటూ పోతే ఈ అర్ధాష్టమ శని దోషాన్ని మీరు అధిగమించి సత్ఫలితాలని పొందగలరు. వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నుంచి చాలా శుభ ఫలితాలని మీరు పొందుతారు. వైవాహిక జీవితం, వివాహం లేని వారికి వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. భార్య సహవాసం ఉండేటువంటి సత్సంబంధాలు చక్కగా పెరుగుతాయి. మంచి స్థానానికి చేరుకునేటువంటి అవకాశం. పరిహారాలను చక్కగా పాటిస్తే మీ జీవితం చాలా సుఖమయం అవుతుంది. శుభం.